ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు doctor Chava Anjaneyulu garu, Asian ENT and laser treatment centre, Hyderabad.
Right sir, ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు తెలంగాణ దశాబ్ది జరుగుతున్నాయి కదా, సో దీన్ని తెలంగాణ పాట రాయడానికి రేవంత్ రెడ్డి గారు పూనుకున్నారు. సో అది కీరవాణి గారి చేతిలోకి ఇచ్చారంట. కానీ ఇక్కడ తెలంగాణ వాళ్ళు తెలంగాణ గురించి పోరాటం చేసి తెలంగాణ తీసుకొచ్చిన వాళ్ళు తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్స్కి ఇవ్వకుండా ఆంధ్రలో ఉండిన కీరవాణి గారికి ఇవ్వడం ఏంటని చాలా మంది వ్యతిరేకిస్తున్నారు దాన్ని. సో మీరేమంటారు?
నాకు యాక్చువల్గా దాని డీటెయిల్స్ నాకు తెలియదమ్మా. అంటే పాట రాయటం కూడా కీరవాణి గారికి అప్పచెప్పారా, పాట కంపోజ్ చేయటం వరకే అప్పచెప్పారా?
ఆల్రెడీ కంపోజ్ చేసిన పాటనే మళ్ళీ రీకంపోజ్ చేస్తున్నారు అనమాట దాన్ని. సో మళ్ళీ దాన్ని రీకంపోజ్ చేయడానికి
ఆల్రెడీ ఉన్న సాంగ్ కంపోజ్ చేసేసాను సాంగ్.
అందెశ్రీ గారు రాసిన పాటని మళ్ళీ రీక్రియేట్ చేయడానికి కీరవాణి గారి దగ్గరికి వెళ్ళారంట.
దాంట్లో తప్పేం లేదు. ఇప్పుడు ఫస్ట్ పాయింట్, తెలంగాణ ఆవిర్భావంలో తెలంగాణకి జరిగిన అన్యాయానికి కానీ, తెలంగాణలో రకరకాల సమస్యల వల్ల తెలంగాణ విడిపోవటం జరిగింది. తెలంగాణ ఆంధ్ర రెండుగా విడిపోయింది. బట్ మనం అంతా తెలుగు వాళ్ళం. ముందు ఇది ఏంటంటే మ్యూజిక్, సంగీతానికి భాషకి భాషలు కానీ, లేకపోతే ప్రాంతాలు కానీ, కులాలు కానీ, మతాలు కానీ, ఎల్లలు కానీ ఉండవు. సో మనకు కావాల్సినప్పుడు అది కూడా ఆ ముఖ్యమంత్రి గారికి కీరవాణి గారు చేస్తే బాగుంటుంది అనిపించిందేమో, అందుకని ఇచ్చి ఉంటారు. ఆయనకి ఎందుకు తెలంగాణ వాళ్ళకి ఇవ్వాలి, ఆంధ్ర వాళ్ళకి ఇవ్వకూడదు అనేది లేదు. అందెశ్రీ రాసిన పాట, ఎందుకంటే కంటెంట్లో వచ్చేదే మనకి ముఖ్యం. కంటెంట్ అందెశ్రీ గారు రాశారు, అది ఆల్రెడీ 2014 కంటే ముందు రాసిన పాట అది. సో ఆ పాట అయితే ఆల్రెడీ కంటెంట్ ఉంది. అది అందెశ్రీ ఒక రకమైన ట్యూన్ కూడా ఇచ్చారు, దాన్ని అటు ఇటు చేసి చేస్తారు నాకు తెలిసినంత వరకు. సో ఇప్పుడు పాడేవాళ్ళు ఎవరు అది తెలియదు నాకు. ఇంకా పాడేవాళ్ళు ఎవరు అంటే తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళు ఇప్పుడు చాలామంది వచ్చారు కదా, వాళ్ళు ఎవరన్నా పాడితే బాగుంటుంది, ఆ వాయిస్, ఆ ఫీల్ అది ఉంటుంది,
అవును, తెలంగాణ స్టైల్లో వస్తుంది.
అంతే తప్ప కీరవాణి గారు చేసినందువల్ల వచ్చే నష్టమేమీ లేదు. అందులో మ్యూజిక్ డైరెక్టర్ ఆయన సంగీతం చేయటమే కదా, బాణి కడతాం. ఆ బాణి కడతాం కడితే ఏంటంటే కంపోజ్ చేసి బ్యాక్గ్రౌండ్స్ ఇస్తారు కాబట్టి బెటర్గా ఇస్తారు ఫీలు. ఇవాళ ఆస్కార్ అవార్డు వచ్చిన ఆయనతో చేయించుకుంటే వాల్యూ ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ పాటని తెలంగాణ వాళ్ళే మనమే చేసుకోవాలి అనుకోవటం కంటే మనల్ని ఇంకోళ్ళు ఎన్హాన్స్ చేస్తారు అనుకుంటే చేస్తే తప్పేం లేదు నాకు. దీంట్లో ఉన్న అందం ఎంత ఉందో దాంట్లో కూడా అంతే అందం ఉంది. ఇప్పుడు నేను ఖచ్చితంగా నన్ను మేమే చేయాలి అంటాం కంటే ఓపెన్ హార్ట్తో మనమే చేయాలి, మనం అందరం కలిసి చేసుకోవాలి.
ఇప్పుడు బ్రదర్సే కదా, తెలంగాణ వేరు ఆంధ్ర వేరు కదా, అంతా తెలుగు వాళ్ళే. తెలుగు వాళ్ళు ఉన్నారు, కొన్ని పరిస్థితుల్లో విడిపోయాం. విడిపోయినంత లోపల ఈ చిన్న చిన్న విషయాలకు కూడా మనం దీనివల్ల మనకి రాష్ట్రానికి వచ్చే నష్టమేం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇదే పాటని తెలంగాణలో ఉన్న ఒక మ్యూజిక్ డైరెక్టర్కి మనం ఇచ్చాం. ఇస్తే ఆయనకి ఏమన్నా లాభం వస్తుంది, గవర్నమెంట్ది ఏమన్నా ఆ రేటే ఇస్తారో అది ఉంటుంది, లేకపోతే ఒక్కోసారి ఇవ్వకపోవచ్చు, లేకపోతే కీరవాణి గారు ఫ్రీగా చేస్తున్నారేమో, లేకపోతే ఈయన లేదు, లేకపోతే కీరవాణి గారు డబ్బులు తీసుకుంటే ఈయన డబ్బులు తీసుకుంటే. సో సింపుల్ విషయం, దీనివల్ల వచ్చే నష్టమేమీ లేదు, లాభమేం లేదు. అదే ఇప్పుడు హైదరాబాద్లో సెక్రటేరియట్ ఉంది, లేకపోతే చార్మినార్ ఉంది, గోల్కొండ ఉంది, తీసుకెళ్ళి తెలంగాణ ఆంధ్రాకి ఇచ్చేస్తాము అంటే ప్రాబ్లము, మన ఆస్తి పోతుందని. ఒక మన పాటని ఇంకా అందంగా తయారు చేసి పెడతానంటే మనకు వచ్చిన నష్టం ఏంటి? దాని మీద ఎందుకు మనం ట్రోల్ చేయటం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేయాల్సిన అవసరం లేదు. దాన్ని కాంట్రవర్సీ చేయాల్సిన అవసరం అంతకంటే లేదు, మనం బాధపడాల్సిన అవసరం లేదు. And all said and done, నిజంగా కూడా కీరవాణి గారు బాగా చేయకపోతే నాకు తెలిసినంత వరకు ముఖ్యమంత్రి గారు కూడా ఈ పాటను పక్కన పడేసి ఇంకోటితో చేయించుకుంటారు. బాగోని పాట ఎవరు వాడుకోరు కదా. సో ఇవన్నీ మనం ఊరికే లెక్కలేసేసుకుని అనవసరంగా దాని మీద క్యాలిక్యులేషన్ చేయాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా కీరవాణి కూడా అద్భుతమైన సంగీతం ఇస్తారు. మనకి తెలంగాణ గౌరవాన్ని ఇంకా పెంపొందించేటట్టుగా ట్యూన్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అదే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఆయనకు అప్పచెప్పుంటారు. That's nothing wrong in that.
Nice sir.